హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ chennur silk sarees అనమాట. అది కూడా మంచి మంచి న్యూ కలర్స్ అండ్ యూనిక్ ప్యాటర్న్లో వచ్చాయండి. రెగ్యులర్గా మనకి బ్లాక్ నిజాం బార్డర్తో అలా వస్తాయి కదా, ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయన్నమాట. సో బ్లాక్ లైక్ చేయని వాళ్ళు కూడా ఇవి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో మంచిగా బ్లాక్ లేకుండా కూడా ఉన్నాయి కొన్ని శారీస్. సో వీడియో ఎండ్ వరకు చూసి ఆర్డర్ చేసుకోండి, మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఇంకా మనం శారీస్ చూద్దాము. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. కోరా బేస్ వచ్చి ఎల్లో కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. చిన్న ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి కలంకారీ కోటాలో చాలా ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి చెన్నూరు సిల్క్లో మనకి ఎల్లో కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా నేను చెప్పా కదండి, బ్లాక్ కాకుండా ఎల్లో షేడ్లో మస్టర్డ్ అనమాట. మస్టర్డ్ షేడ్లో నిజాం బార్డర్ వచ్చింది. అండ్ శారీస్ కూడా ప్యూర్ చెన్నూరు సిల్క్ అండి. కలంకారీ సిల్క్ శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ అంతా కూడా హ్యాండ్ పెయింట్ అనమాట. సో మొత్తం hand paint sarees and natural dyes use చేసిన కలర్స్ అనమాట. ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసి యూజ్ చేసిన కలర్స్ అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇవి కట్టుకున్నా నిజంగా చాలా యూనిక్గా ఉంటున్నారండి. మంచి మంచి పార్టీస్కి అలా కట్టుకెళ్ళిపోవచ్చు. సో హ్యాండ్ పెయింట్ శారీస్ కాబట్టి కట్టుకున్నా చాలా లుక్ ఉంటాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి మనకి రెగ్యులర్గా పీకాక్ డిజైన్ కాకుండా మనకి ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందనమాట. మంచిగా పెద్ద పళ్ళుస్ ఉండి చాలా బాగుంటాయి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో బేస్ వచ్చి మనకి కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా హ్యాండ్స్ వరకు ఇలా ఈ బ్లౌజ్లో మోడల్ అదే ఈ ప్యాటర్న్ తీసుకొని అండ్ బాడీకి మన ప్లెయిన్ అలా యూజ్ చేసి కూడా మంచి మోడల్గా కూడా కుట్టించుకున్నా. సో అలా కూడా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అనమాట. సో అలా డిఫరెంట్గా కూడా ట్రై చేసినా బాగుంటుందండి. చూడండి, ఈ కలర్ కూడా మంచి మస్టర్డ్ ఎల్లో అనమాట. అండ్ ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజైన్ అనమాట. సో యూనిక్గా ఉంటుంది, కట్టుకున్న చాలా బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి. 1800 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఒక 100 రూపీస్ అనమాట. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా ఒక షిప్పింగ్ పే చేస్తే సరిపోతుంది. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. 1800 రూపాయలు plus shipping. And next saree dark chocolate brown shade అండి. ఇంకా ఈ కలర్ గురించి అండ్ ఈ డిజైన్ గురించి కూడా స్పెషల్గా చెప్పక్కర్లా. పైన అంతా కూడా డార్క్ చాక్లెట్ బ్రౌన్ అండ్ కింద కోరా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అటు ఇటు బ్లాక్ కలర్ నిజాం బార్డర్ అనమాట. ఇది చాలా మంది రీస్టాక్ చేయించమని అడిగారండి. సో ఇవాళ స్టాక్ వచ్చినాయి, చూసుకోండి. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి.
ప్యూర్ కలంకారీ శారీస్ అనమాట. అండ్ ఇది పళ్ళు, బ్లాక్ అండ్ కోరా కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ప్రతి శారీ పళ్ళులో కూడా మనకి ఇలా టాజిల్స్ వస్తాయండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. కోరా అండ్ బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఈ బ్లౌజ్ కుట్టించుకున్నా మనకి వేరే శారీస్ మీద కూడా యూజ్ అయ్యిద్ది అనమాట. బ్లౌజ్లో కూడా నిజాం బార్డర్ ఉంటుంది. అండ్ శారీ లెంత్ 5.5 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ 1 మీటర్ వస్తుందండి. అండ్ హైట్ 6 ఫీట్ హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. 46 ఇంచ్ ఉంటుంది అనమాట హైట్. సో శారీ ప్రైస్ 1800 రూపీస్ అండి. చాలా రీజనబుల్ అనమాట. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. 1800 రూపాయలు plus shipping. And next sari, ఇది కూడా న్యూ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో. అండ్ మధ్యలో మెహందీ గ్రీన్ కూడా యాడ్ అయింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ అటు ఇటు ఎల్లో కలర్ నిజాం బార్డర్ అండి. ఇది కూడా న్యూ డిజైన్ అనమాట, న్యూ కలర్. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. టెంపుల్స్కి కట్టుకెళ్ళినా, పెద్ద పెద్ద టెంపుల్స్కి కట్టుకెళ్ళినా చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి శారీస్. అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట, కంఫర్ట్ ఉంటాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. మంచి పికాక్ గ్రీన్ బేస్ వచ్చి ఎల్లో కలర్తో ఇలా కలంకారీ బొమ్మలు అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో. మంచి పికాక్ గ్రీన్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ కోరా కలర్తో డిజైన్ వచ్చింది అనమాట. And yellow colour Nizam border. So ఇవాళ శారీస్ అన్నీ కూడా డిజైన్స్ బాగున్నాయండి. ఎండ్ వరకు చూసుకోండి. శారీ ప్రైస్ 1800 రూపీస్, 1800 రూపాయలు plus shipping. Next sari yellow colour అండి. మంచి డార్క్ ఎల్లో షేడ్ అనమాట. పైన అంతా కూడా ప్లెయిన్ ఎల్లో వచ్చి కింద కలంకారీ డిజైన్ వస్తుంది. Particular yellow colour and chocolate brown ఎప్పుడు రీస్టాక్ అవుతానే ఉంటాయండి శారీస్ అయితే. సో ఇది కూడా చాలా మంది అడిగారు ఈ పర్టికులర్ కలర్. అండ్ బార్డర్ కూడా నిజాం బార్డర్లో టెంపుల్ స్టైల్లో బార్డర్ వచ్చింది అనమాట. టెంపుల్ డిజైన్లో చిన్న నిజాం బార్డర్, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎల్లో అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో పీకాక్ డిజైన్ పళ్ళు. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్తో all over design blouse. So sari price వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు plus shipping. And next sari, ఇది వచ్చేసి మంచి స్వాన్ డిజైన్ వచ్చిందండి, కొంగల్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది కడితే. మనకి పైన అంతా కొంచెం ప్లెయిన్గా వచ్చి చిన్న బుటీ స్టైల్లో వచ్చి కింద ఇక్కడ వరకు కలంకారీ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు black colour Nizam border. And Chennur silk కోరా కలర్ అయితే మనకి షైన్ ఇంకా తెలిసిద్దండి. ఈ ఫ్యాబ్రిక్ మీద మనకి పెయింటింగ్ వేస్తూ ఉంటారనమాట. సో కోరా కలర్ మీద మనకి షైన్ ఇంకా బాగా తెలిసిద్ది. ఈ కలర్ కూడా కడితే చాలా డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
And red and yellow colour కాంబినేషన్లో పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి కలంకారీ బొమ్మలో వచ్చినాయి అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా బాగా వచ్చింది చూడండి. మంచి కోరా అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా నిజాం బార్డర్ ఉంటుంది. So sari price 1800 rupees plus shipping. And next sari black and pink కాంబినేషన్లో పిచ్వాయి డిజైన్ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్ అనమాట. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, చాలా బాగుంది. మంచి పింక్ షేడ్ కూడా యాడ్ అయ్యి ఇంకా బాగుంది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పింక్ అండ్ కోరా కాంబినేషన్లో పళ్ళు అనమాట, పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా కోరా అండ్ పింక్ కాంబినేషన్లో చిన్న డిజైన్ వచ్చింది, red colour Nizam border. So chennur silk కూడా ప్రీమియం క్వాలిటీ అండి, మంచి రీజనబుల్ ప్రైస్లో. సో మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ 1800 రూపీస్, 1800 రూపాయలు plus shipping. And next sari, అసలు ఈ కలర్ చూడండి, పైన అంతా కూడా కోరా కలర్ ప్లెయిన్ వస్తుంది, కింద కూడా మస్టర్డ్ రెడ్ అండ్ బ్లూ కలర్తో మంచి కలంకారీ డిజైన్ అనమాట. 3 కలర్స్ యాడ్ అయ్యి ఇంకా బాగుంది శారీ అయితే. నేను చెప్పా కదా, ఈ పర్టికులర్ కలర్ అయితే మనకి షైన్ కూడా బాగా తెలిసిద్ది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు red colour Nizam border, red colour Nizam border అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఇలా కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు and red colour blouse, Kora and red కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ బ్లౌజ్. ఇవన్నీ కూడా పీకాక్ డిజైన్ అనమాట బ్లౌజ్లో. సో కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా ఇంకా ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లా. సో శారీ ప్రైస్ 1800 రూపీస్, 1800 రూపాయలు ప్లస్ షిప్పింగ్. సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్లో పింక్ కలర్ అండి, కోరా బేస్ వచ్చి పింక్ కలర్తో ఇలా చిన్న ఎలిఫెంట్ డిజైన్ అనమాట. అండ్ నిజాం బార్డర్ కూడా పింక్ కలర్తో వచ్చింది. సో ఎవరన్నా బ్లాక్ కట్టడం లైక్ చేయని వాళ్ళు ఇలా చూసుకోవచ్చు అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అవుట్లైన్ బ్లాక్ ఉంటుందండి, మనకి బార్డర్ ఏంటంటే వేరే కలర్తో వచ్చింది అనమాట. మళ్ళీ ఈ అవుట్లైన్ అంతా బ్లాక్ కలర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి కలంకారీ డిజైన్ అనమాట. And pink colour blouse, pink base వచ్చి కోరా కలర్తో ఇలా ఎలిఫెంట్ డిజైన్. సో ఇది బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ అయితే. శారీ ప్రైస్ 1800 రూపీస్, 1800 రూపాయలు plus shipping. And next sari black colour అండి. పైన అంతా కూడా ప్లెయిన్ బ్లాక్ వచ్చి కింద కలంకారీ డిజైన్ అనమాట కోరా కలర్తో. ఈ బ్లాక్ కలర్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో మళ్ళీ రీస్టాక్ అయింది చూడండి. అటు ఇటు మనకి బ్లాక్ కలర్ నిజాం బార్డర్ అనమాట, గోల్డ్ షేడ్తో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లా, జస్ట్ మీరు కలర్ చూసుకొని చాలు. చాక్లెట్ బ్రౌన్లో ఉంది, బ్లాక్లో ఉంది అండ్ రెడ్ కలర్లో కూడా ఉన్నాయి అనమాట.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలాగా పీకాక్ డిజైన్ పళ్ళు, రెడ్ బేస్ వచ్చి బ్లాక్ కలర్ కోరా కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు. ఇది పళ్ళు అండ్ రెడ్ కలర్ బ్లౌజ్. పళ్ళులో రెడ్ కలర్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్లో కూడా ఇదిగో red colour all over design. బ్లౌజ్లో కూడా మనకి నిజాం బార్డర్ ఉంటుంది. So red and black combination చూసుకోండి. శారీ ప్రైస్ 1800 రూపీస్, 1800 రూపాయలు plus shipping. And next sari bright red shade అండి. ఆ శారీ అంతా బేస్ రెడ్ కలర్ వచ్చింది అండ్ కోరా కలర్తో చిన్న పికాక్ డిజైన్ అనమాట. ఈ పర్టికులర్ రెడ్ కలర్ కూడా కలంకారీలో చాలా బాగుంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్ నిజాం బార్డర్. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు, రెడ్ అండ్ బ్లాక్ కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో అవుట్లైన్ డిజైన్ అనమాట, lotus flower design. So sari price 1800 rupees plus shipping. And last sari black colour base వచ్చి ఎలిఫెంట్ డిజైన్ అండి, చిన్న ఎలిఫెంట్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు రెడ్ కలర్ నిజాం బార్డర్. ఇప్పుడు ఈ పర్టికులర్ ఎలిఫెంట్ డిజైన్ కూడా ట్రెండింగ్లో ఉంది, చూసుకోండి. అండ్ ఇది పళ్ళు, రెడ్ అండ్ కోరా కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు. ఇది పళ్ళు అండ్ రెడ్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట, కోరా అండ్ రెడ్ కలర్తో బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు ప్లస్ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ chennur silk sarees అన్నీ కూడా కలర్స్ చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా మంచి మంచి న్యూ డిజైన్స్లో వచ్చాయన్నమాట. బార్డర్స్ కూడా నీట్గా వచ్చాయి. సో చూసుకోండి, మన దగ్గర కలంకారీ గురించి ఇంకా చెప్పక్కర్లా అనమాట. టాప్ వీవర్స్ నుండి మనం చేపిస్తాము ఆర్డర్ ఇచ్చి పర్టికులర్గా. సో అందుకే మనకి ఇన్ని ఇన్ని మల్టిపుల్స్ కూడా తేగలుగుతున్నాం అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.